ఈరోజు దక్షిణాయనం శరదృతువు ఆశ్వయుజ మాసం శుక్లపక్షంలో విధితో కూడుకున్న మంగళవారం. ఇందులో హస్తా నక్షత్రం ఉంటుంది. హస్తా నక్షత్రం అంటే హస్తా నక్షత్రానికి చంద్రుడు అధిపతి. చంద్రుడు కుజుడు కలిసి చంద్రమంగళ యోగం. ఈ చంద్రమంగళ యోగం కలిగిన వాడు రాజాదిరాజులు, చాలా చక్కని చక్రవర్తులు, ఈ విధంగా సేనాపతులు, విధమైనటువంటి విధంగా గొప్ప రాజయోగం అనుభవిస్తారు. హస్తా నక్షత్రం వాళ్ళకి ఈరోజు ఏ చిన్న స్వామివారికి ఉపచారం కానీ సేవ కానీ చేసినట్లయితే అక్షయమైనటువంటి ఫలితం ఇస్తారు స్వామి. అలాంటి మహాపర్వదినం రోజున మనం 108 సువర్ణ పుష్పాలతో మనం పూజ చేసుకున్నాం. ఒక సువర్ణ పుష్పంతో పూజ చేస్తేనే మనకి స్వామి అనంతమైనటువంటి ఫలితాలు ఇస్తారు. అలాంటిది 108 సువర్ణ పుష్పాలతో మనం పూజ చేసుకున్నటువంటి మహద్భాగ్యాన్ని, మహదవకాశాన్ని కూడా స్వామి మనకు అనుగ్రహించారు. ఈ యొక్క 108 నామాల్లోనూ కూడా ఆ యొక్క సుందరాకాండలో ఉండేటువంటి ఆ యొక్క 68 శ్లోకంలో ఉండేటువంటి అర్థం అంతా కూడా దీంట్లో ఉంటుంది. కాబట్టి పిలిస్తే పలికే మంత్రం ఓం నమో భగవతే వాయునందనాయ. ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో భగవతే వాయునందనాయ.